మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలతో మన నియోజకవర్గంలో హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ వారి బ్రేక్ఫాస్ట్ విద్యార్థుల కార్యక్రమానికి మరియు డెబ్బై ఐదు పాయింట్ నలభై ఐదు డెబ్బై ఐదు కోట్ల నలభై ఐదు లక్షల వివిధ అభివృద్ధి పథకాలకు కూడా ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు, ముఖ్యంగా మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, ఉప ముఖ్యమంత్రిగా గతంలో పనిచేసినటువంటి దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా మా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉండి పరిశ్రమలు మన ప్రాంతంలో ఏర్పాటు చేయాలన్న ఆకాంక్షతో పనిచేస్తున్నటువంటి మన శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారు మన జిల్లా మహబూబ్ నగర్ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నటువంటి అభివృద్ధికి ఎన్నో పథకాలను మొన్ననే మహబూబ్ నగర్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సభ ద్వారా ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్లు మన మహబూబ్ నగర్ జిల్లాకు అభివృద్ధి పథకాల రూపంలో తీసుకొస్తామని స్పష్టమైన హామీ కూడా ఆ సభలోనే రావడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్లతో మహబూబ్ నగర్ జిల్లాని అన్ని రంగాల కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినందుకు మనమంతా కూడా తనకు విధేయులమై ఉండి మన జిల్లా అభివృద్ధి గురించి తను ఏ పథకం తీసుకొచ్చినా సరే, పరిశ్రమలు ప్రవేశపెట్టడానికి వచ్చినా సరే, మనమంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులమంతా కూడా భూసేకరణ విషయంలో కూడా తనకు సహకరించి పదిహేను వేల కోట్ల రూపాయలతో ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్న సందర్భంలో మనమందరం కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమం లోపల మన గౌరవ కలెక్టర్ ప్రతీక్ జైన్ గారు, మన ఎస్పీ గారు నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా నా సహచర శాసన సభ్యులు శంకర్ గారు షాద్నగర్, అదేవిధంగా చైర్పర్సన్స్ వైశ్య మన కల్వ సుజాత గారు, అదేవిధంగా నా మిత్రుడు ఫహీం గారు ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ గారు, అదేవిధంగా కొడంగల్ నుంచి ఉండి వికారాబాద్ జిల్లాలోనే గ్రంథాలయ సంస్థ చైర్మన్ గా రాజేష్ రెడ్డి గారు, నారాయణపేట గ్రంథాలయ సంస్థ చైర్మన్ గా మన విజయ్ కుమార్ రెడ్డి గారు విజయ్ కుమార్ గారు, అదేవిధంగా ఈ రోజు స్పాన్సర్ చేసినటువంటి ఈ కార్యక్రమానికి మిషెల్ డామినికా గారు, తను క్యాన్సర్ లాంటి వ్యాధులకు మందులు పదిహేడు పరిశ్రమలు దేశంలో పెట్టి దాంతోపాటు పేద విద్యార్థులకు మధ్యాహ్నం బ్రేక్ఫాస్ట్ ఇవ్వాలని చెప్పి ఈ కార్యక్రమం తీసుకున్నందుకు వారిని కూడా స్పాన్సర్స్ గా ఆహ్వానం తెలియజేస్తూ, నేను కూడా T R R institute of medical sciences లో ఈ యొక్క ఫౌండేషన్ ద్వారానే ఫుడ్ సప్లై తీసుకుంటున్నాను అన్న విషయాన్ని కూడా గర్వంగా తెలియజేస్తున్నాను.